జనం రద్దీ పెరగడంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గూడూరు పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసి పర్యవేక్షణ కొనసాగిస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం సీతానగరం శివార్లోని భీముని పాదం జలపాతం వర్షాలతో ఉధృతంగా ప్రవహిస్తోంది. జలపాతం అందాలను ఆస్వాదించేందుకు పర్యాటకులు భారీగా తరలివస్తున్నారు. కిందకు జారుతున్న నీటి ధార కింద యువతి యువకులు కేరింతలు కొడుతూ జలకేళిల్లో మునిగిపోయారు. చుట్టూ పచ్చని అరణ్యం, ఎత్తైన కొండలు, గాలిలో తడి వాసన, ప్రకృతిని ఆస్వాదిస్తూ సందర్శకులు మైమర్చిపోయారు. జనం రద్దీ పెరగడంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గూడూరు పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్నారు.
ప్రతి ఏటా మేము వస్తా ఉంటాము. చూడ్డానికి 30 అడుగుల ఎత్తు నుండి మనకు నీళ్లు పోస్తా ఉంటే మంచి అనుభూతిని ఇస్తుంది మనకి. ఇక్కడ వాతావరణం బాగుంటుంది. మన ఫ్యామిలీ తోటి అందరూ కలిసి ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. వర్షాకాలంలో వస్తే మనకి ఇంకా మంచి అంబియన్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ రావకపోవడానికి దారిలు కూడా బాగానే ఉంటది. ప్రభుత్వం కూడా కొంచెం దృష్టి సాధించి ఇక్కడ ఏమన్నా ఫండ్స్ ఇచ్చి కొంచెం మౌలిక సదుపాయాలు ఇంకా కొంచెం బెటర్ గా ఇస్తే ఇంకా బాగుంటుంది.
మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలోని సీతానగరం భీముని పాదాన్ని చూడడానికి వచ్చాం. వాటర్ ఫ్లో అనేది వస్తుంది. అండ్ మేము ఒక 20 మంది దోస్తులతో వచ్చాము. 30 అడుగుల నుంచి పడే ఆ జలపాతాన్ని చూసి చాలా ఆనందంగా ఉంది. మన వరంగల్లోని ఇది ఉండటం మాకు చాలా ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే వచ్చే జనాలకు కొన్ని ఫెసిలిటీస్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది.
మహబూబాబాద్ జిల్లా కేసన మండలం గ్రామ ఉప్పరపల్లి. మేము భీముని పాదం చూడడానికి వచ్చాం. జలపాతం చాలా బాగుంది. మేము ఫస్ట్ టైం వచ్చాం. బందోబస్తు ఇట్లా ఏం లేదు. గవర్నమెంట్ దీని గురించి పట్టించుకోవాలి. నార్మల్ గా ఉంది అనుకున్నాం కానీ చాలా పీస్ఫుల్ గా ఉంది. చాలా ఎంటర్టైన్మెంట్ చేసాం. నెక్స్ట్ టైం వస్తే ఫ్యామిలీతో వస్తాము అందరం కలిసి.